దయచేసి మన తాడేపల్లిగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గారు కూడా
ఒకసారి ఒకసారి సార్ సార్ ఫోటో తీసా. Okay sir.
ఈరోజు మన తాడేపల్లిగూడెం అభివృద్ధి ప్రదాత.
గవర్నమెంట్ నుంచి ఏది కావాలన్నా ఇవాళ గవర్నమెంట్ ఫ్రీగా లేదు. గడిచిన 5 సంవత్సరాల్లో జరిగిన దోపిడీని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి నరేంద్ర మోడీ గారి సహకారంతో పవన్ కళ్యాణ్ గారికి ఈ శాఖ రావడం ఇంకా మనందరి అదృష్టం. అందరికీ ఆ డబ్బులు వచ్చే విధంగా, మరి పల్లెటూర్లన్నీ కూడా గ్రామ స్వరాజ్యం వచ్చే విధంగా మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన జరుగుతోంది. మరి దీంట్లో ఇలాంటి దాతలు చాలా అవసరం. ఎందుకంటే మన దగ్గర డబ్బు లేదు, జనానికి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కూటమి వస్తే చాలా బాగుపడతాయి ఊళ్ళని. మరి ఇక్కడ తీరా చూస్తే దాన్ని భిన్నంగా ఇక్కడ ఎక్కడ కూడా ఫండ్స్ ఎక్కడ లేకపోయినప్పుడు కూడా నిధుల కొరత వెంటాడుతూ ఉంది. మరి ఖచ్చితంగా అయినప్పుడు కూడా చంద్రబాబు గారు P4లో అయినా సరే ప్రజల్ని భాగస్వామ్యం చేసి మనం అంతా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మరి ఆయన ఇచ్చిన పిలుపు మేరకు కడియద్ద గ్రామంలో మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కడియద్ద గ్రామ కూటమి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఇదే మోటివ్తో పనిచేయాలి. నిజంగా కూడా శ్రీమంతుడు అంటే డబ్బున్నవాడు కాదు, ఆ గ్రామంలో మా చేసి పనిచేసి 10 మందికి పెట్టాలి, 10 మంది బాగుండాలి, ఆ గ్రామం బాగుండాలని కూడా శ్రీమంతుడు. ఎవరైనా అయి ఉండొచ్చు, అభివృద్ధి చేసిన వాడు అందరూ మంచోళ్ళే. కాబట్టి మనందరం కూడా ఈ మంచి చేద్దాం. P4కి నా వంతు సహాయాన్ని కూడా నేను అందిస్తాను. సైకిల్ షెడ్కి ఏమైనా డబ్బులు కావాలంటే నేను కూడా ఇస్తాను. నన్ను కూడా దాతగా చేర్చుకోండి. Thank you, thank you very much.